హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని అందరం చదువుదాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. కనుక వాక్యము చాలా శక్తివంతమైనటువంటిది. ఈ వాక్యము శక్తివంతమైనటువంటిది కనుకనే దీని మీద సాతాను బహు తీవ్రంగా పనిచేస్తూ ఉంటూ ఉన్నాడు. అందుకని ఈ వాక్యాన్ని పరిపరి విధాలుగా మరి దీన్ని మార్చి అనేకులను కన్ఫ్యూషన్లోకి తీసుకొని వెళ్ళి మానవుల యొక్క రక్షణకు వారు అడ్డుగా ఉంటున్నాడు వాడు. కనుక ఈ వాక్యము మీద పనిచేసినంతగా సాతాను మరి దేని మీద పని చేయడం లేదు. కనుక ఈ వాక్యాన్ని మనం సరిగా అర్థం చేసుకోలేకపోతే, ఈ వాక్యాన్ని సరిగా గ్రహించుకోలేకపోతే మన యొక్క జీవితాలు చాలా ఈ లోకంలో వ్యర్థపరచబడతాయి. అంటే వ్యర్థంగా గడిపేస్తాం. మన జీవితకాలం అంతా కూడా చాలా వ్యర్థంగా గడిచిపోతుంది. దేవుడు మన జీవితకాలాన్ని వ్యర్థముగా గడిచిపోవాలి అని కోరుకోలేదు. మన జీవితకాలం ఫలవంతంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కనుక జీవితం ఫలవంతంగా ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యము కొరకైనటువంటి ఆశ మనందరి హృదయాల్లో ఉండాలి. సరే, మంచిది. దీని గురించి జీజాన్ గారు అంటే ఒక గొప్ప భక్తుడు, ప్రారంభ దినాల్లో హెబ్రోన్ సహవాసంలో ఉండి గొప్ప సేవ చేసిన దేవుని దాసుడు దీని మీద చాలా గొప్ప వర్తమానాలు ఇచ్చాడు ఈ వాక్యం మీద. కాబట్టి ఈ వాక్యము సజీవమైనది, బలము కలిగినటువంటిది, ఖడ్గము వంటిది, వాడిగా ఉండేటువంటిది, మరి ప్రాణాత్మలను కీలను మూలుగను విభజించేది, దూరుచూ ఉండేటువంటిది, హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించేది అనేది ఆయన ఈ వాక్యాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు.